హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను సామాను తోమిన తర్వాత ఇల్లు చూపిస్తా అన్నాను కదా, ఈ రోజుకైతే పూర్తయ్యాయండి. రేపు పొద్దున్న ఎలాగో దసరా పండగ కదా, ముందుగానే చూపిద్దారని చెప్పేసి వీడియో తీస్తున్నాను అనమాట. మా కిట్టయ్య ఎలా ఉన్నాడు? నిన్న మా అబ్బాయి నాకు గిఫ్ట్గా ఇచ్చాడండి, బాగుందా? అలాగే ఆవు దూడ, అలాగే లక్ష్మీదేవి. ఇగో ఈ ఏసోదా కిట్టయ్యని మాత్రానికి మా సారే ఇచ్చారండి. మొన్న సడన్ సర్ప్రైజ్ చేశారు. బాగున్నాయి కదా? నాకైతే బాగున్నాయి, మీకు ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. అలాగే సామాన్లు చూపిస్తానని చెప్పేసి ఏంటి బొమ్మలు చూపిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, సామాన్లు చూపిస్తాను. అయిగోండి స్టీల్ డబ్బాలు అలా సదిరారనమాట మా అబ్బాయి మా అమ్మాయి. అలాగే వంట షెడ్లోకి వెళ్ళిపోదాం రండి. అదిగో తండ్రి కూతుర్లు వెళ్ళి తిరునాళ్ళలో మూగుడు తెచ్చారండి. హోటల్లో పెట్టే అంత మూగుడు తెచ్చారు. అది పెద్ద మూకుడి, అలాగే బేషన్లు, ఇత్తడిది బకెట్, అలాగే కళాయి. అంటే మేము ఇళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు మా పెద్దమ్మాయి తెచ్చిందనమాట పాలు పొంగించడానికి అది. అలాగే రెండు బిందులు, ఆ చెంబులంటే రాగి చెంబులు అవి నేను కొనుక్కున్నాయే బిందులు. ఇత్తడి సామానం మాత్రం మా అమ్మగారు నాకు ఇచ్చినవి. అలాగే రాగి బిందె నేను కొనుక్కున్నా ఆ సామానం అనమాట. ఇక తర్వాత స్టీల్ సామానం మనం చూసి వదిలిపెట్టాం, ఏదికి ఇష్టం అయితే అది ఎప్పుడు చూస్తే అప్పుడు కొనేటివేనమాట. అలా కొనేదాన్ని. అలాగే జాడీలు, డబ్బాలు. ఈ ఫంక్షన్ల కాడ వచ్చినాయి అనమాట, మెచ్యూర్ ఫంక్షన్లకి అలా వచ్చినాయి. అయితే ఇందులో కొన్ని ఉన్నాయి, కొన్ని నేను ఇష్టపడి కొనుక్కున్నవి కూడా ఉన్నాయి. అలాగే కుక్కర్లు అయితే కొనేదాన్ని కానీ వాడటం మాత్రం నాకు భయం అండి. నేను అసలు కుక్కర్లే వాడను. అయ్యో చూసారా, పెద్ద కుక్కరు, రెండు అర కేజీ కుక్కర్లు, అదేమో 2 కేజీల కుక్కరు వాడను. అలాగే ఇడ్లీ పాత్రలు, ఆ చివరిదేమో వాయుకుడు మధ్యలోది, అటు ఇటు ఉన్నది మాత్రానికి ఇడ్లీ పాత్రలే. అలాగే డబ్బాలు. ఇది నేను కలుసార తీస్తాకైతే కొనుక్కున్నానండి, చేపల కూర దాకా. అలాగే కళ్ళు తీసేటప్పుడు, ఇప్పుడంటే ఎలాగో మానేసాం కాబట్టి కొన్ని సామానం అయితే మిస్ అయిపోయినాయి, అక్కడ పెట్టేసి వచ్చాము. అలాగా అలాగే బియ్యపు డబ్బా. ఇప్పటి వరకు నేను గుంటూరు వెళ్ళడం, ఈ సామాన్లన్నీ మూట కట్టేసి అద్దింట్లో పెట్టడం అలా అయిపోయిందనమాట. దానివల్ల మీకు సామాను కనిపించలేదు ఎప్పుడు. ఫ్రిడ్జ్, ఈ ఫ్రిడ్జ్లో ఏమీ ఉండవండి, అంటే ఏం పెట్టలేదు. నేను బయటకు వెళ్తే మాత్రానికి తెచ్చి నింపేస్తాను, అంత ఇంట్రెస్ట్ లేదు ఇప్పట్లో, నేను వెళ్ళట్లేదు. అలాగే ఇది వంట షెడ్ చూసారా, ఇది హాల్ అనమాట. మా అబ్బాయి ఇది బెడ్రూమ్. బెడ్రూమ్లో కూడా కొన్ని సర్దాం, స్టీల్ సామాను, అలాగే ప్లాస్టిక్ సామాను, బట్టలు, చిన్ని పరుపు, అంటే పెద్ద పరుపులు ఉండేవి పాడైపోయినాయి అని పాడేస్తాను. అప్పుడు మా నాన్నగారు డబుల్ కట్ మంచం కొంటే నేను మాకు ఇల్లు లేదు తాటకిల్లు అని చెప్పేసి వద్దని చెప్పాను. వద్దని చెప్పేసరికి అక్కడే ఉండిపోయింది. నేనైతే చిన్న ఇనప మంచంతో అడ్జస్ట్ అవుతున్నాం అనమాట. అంటే బయటికి వెళ్తాకి రెడీ అవుతున్నాం, అలాగుంటాయి బట్టలు, ఏమనుకోవద్దు. అలాగే నా బీరువా పాడైపోయిందేమోనని చాలా భయపడ్డానండి, కానీ బాగానే ఉంది. ఈ బీరువా మాత్రానికి మా తమ్ముడే ఇచ్చాడండి నాకు డబ్బులు బీరువా కొనుక్కోవడానికి. బీరువా అయితే కొనుక్కున్నాను. అలాగే శారీస్ ఏమీ సర్దలేదు, అవి అరమరలోనే ఉండిపోయాయి. కొన్ని మా అమ్మ ఇంటికాడే ఉండిపోయాయి, ఎందుకంటే ఇక్కడ ఇంకా సర్దుకోలేదు, బీరువా తీసుకురాలేదని చెప్పేసి అక్కడే ఉంచాను. ఈసారి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి బీరువాలో చీరలన్నీ పెట్టి సర్దేటప్పుడు ఎప్పుడు కొనుక్కున్నాను అనేసి ప్రతి చీర చూపెడతాను అనమాట. ఇదండి విషయం. బెడ్రూమ్ అయితే క్లారిటీగా చూపించలేను, ఎందుకంటే బొడ్డు మనవరాలు పడుకుని ఉంది. ఓకేనా? ఎలా ఉంది హౌస్? మంద కాదులేండి, రెంట్ హౌసే, రెంట్ హౌసే ఇదన్నమాట. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ నేను సామానం గురించి అని చెప్పాను కదా, సామానం ఎలా ఉంది, అలాగే నాకు ఇచ్చిన గిఫ్ట్లు ఎలా ఉన్నాయి మీరే చెప్పాలి. ఓకేనా? బాయ్ మరి.